kakinada జిల్లా ఉప్పాడ తీర ప్రాంతంలో రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఈ కారణంగా ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్డు ధ్వంసమైంది. బీచ్ రోడ్లో రాకపోకలు నిలిపివేశారు. ఎగిసిపడుతున్నటువంటి రాకాసి అలలతో కొత్తపట్నం గ్రామంలో సముద్రపు నీరు చేరడంతో గ్రామం ముంపుకు గురైంది. విషయం తెలుసుకున్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఉప్పాడ తీర ప్రాంతంలో పర్యటించారు. వర్మ పరిశీలిస్తున్న సమయంలోనే రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. ఆ సమయంలో వర్మ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. కొత్తపట్నం పర్యటించి వర్మ మత్స్యకారులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. అధికారులకు చర్యలు చేపడతామని, మత్స్యకారులు ఎవరూ అధైర్యపడవద్దని అన్ని విధాలుగా అండగా ఉంటానని వర్మ హామీ ఇచ్చారు.
అక్కడికి షిఫ్ట్ అవుతానంటే వీళ్ళకి ఇలా ఒకసారి అయితే జరిగింది. లేదనుకుంటే అక్కడ మొత్తం అందరికీ ఫిషర్మెన్ మీది ఉప్పాడ సముద్రం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే కొంత డెవలప్మెంట్ హార్బర్ లోపలికి వెళ్ళడంతో ఆ ప్రెజర్ ఇటు వచ్చి సుబ్బంపేటను కొడుతుంది. అంటే ఎక్కడో చోట ఈ ప్రెజర్ కొడుతుంది సముద్రం, అది మనం ఆ పరిస్థితి కాదు. దీనికి పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఏం చేసామంటే ఈ బౌల్స్ అన్ని కూడా అక్కడ లైట్ హౌస్ దగ్గర నుంచి అటు కోనపేట వరకు ఈ బౌల్స్ వేసుకుంటూ వెళ్ళాం టెంపరీగా. అవే కాసినాయి ఇప్పటి వరకు. కొంత జియో ట్యూబ్ కాసింది. ఎలక్షన్ ముందు chandrababu లోకేష్ గారు కూడా మాట ఇచ్చారు పెరుమాళపురం మత్స్యకారుల మీటింగ్ లో. తర్వాత కళ్యాణ్ గారికి టికెట్ రావడం జరిగింది. అయినా మేము కూడా మాట ఇచ్చాం. chandrababu నాయుడు గారు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశారని చెప్పారు. అదే విధంగా ఇటు ఎమ్మెల్యే గారు మేము కూడా అందరం కూడా సపోర్ట్ గానే ఉన్నాం. మత్స్యకారులకు ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణం జరగాలని త్వరలో జరుగుద్ది. ఏదైతే మీరు కూడా ఉండి ఇబ్బందులు పడే గంట కొమరగిరి లేఅవుట్ ఇప్పుడు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఎస్ఈజెడ్ లోంచి వంద ఎకరాలు రిలీజ్ చేయమని ఉత్తరం రాశారు. ఆ ప్రాసెస్ లో ఉండగా ప్రభుత్వం పోయింది. ఇవన్నీ వాస్తవాలు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మళ్ళీ ఆ వంద ఎకరాలు శాంక్షన్ అయింది. అప్పుడు ప్రపోజల్ వంద ఎకరాలు ఎందుకు పెట్టారంటే ఉప్పాడ, మూలపేట, అమీనాబాదు, కోనపేట సంబంధించిన మత్స్యకారులందరికీ అక్కడ పట్టాలు ఇవ్వాలని అప్పుడు chandrababu నాయుడు గారు ప్రపోజల్ పెట్టారు. ఇప్పుడు ఏమైంది, వైసీపీ గవర్నమెంట్ వచ్చాక అప్పుడున్న ఎమ్మెల్యే ఎంపీ కలిసి కొమరగిరి మన నియోజకవర్గ భూమిని తీసుకెళ్లి కాకినాడ వాళ్ళకి ఇచ్చారు. మాకు అభ్యంతరం లేదని. అంచేత కాకినాడ వాళ్ళు సైట్ ఇచ్చారు. ఎవడన్నా బుద్ధున్నవాడు ఎవడన్నా ముందు ఇంట్లో పిల్లలు తినాలి కానీ బయట వాళ్ళకి ఎవడన్నా ఇస్తారా? ఆయాల ఎమ్మెల్యే ఎంపీ కలిసి ఏం చేశారంటే కొమరగిరి లేఅవుట్లో వంద ఎకరాలు తీసుకెళ్లి ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డికి ఇచ్చేశారు.